హాయ్ ఫ్రెండ్స్, పుట్టిన ప్రతి మనిషికి ఏవో కోరికలు ఉంటూనే ఉంటాయి. కోరికలు లేని మనుషులు ఉండరని చెప్పలేం, కానీ అత్యంత అరుదుగా ఉండొచ్చు. ఇక ఎంతో కొంత జ్ఞానం ఒంటికి పట్టాక చేసిన పనుల గురించి, చేయబోయే కార్యాల గురించి ఆలోచిస్తూ ఉండే మనిషి తన కర్మల రీత్యా తాను స్వర్గానికి పోతానా నరకానికి పోతానా అని ఆలోచించడం మొదలు పెడతాడు. ధార్మిక విషయాలు నమ్మని వారికి ఇవన్నీ కల్పిత కథలు. సనాతన ధర్మం చూపించిన మార్గాల్లో వెళ్లే వారికి ఇవి నిక్కమైన నిజాలు. హిందూ ధర్మశాస్త్రాల్లో పాపపుణ్యాల గతుల గురించి వివరాలున్నాయి. ఈ వీడియోలో హిందూ ధర్మశాస్త్రాల్లో, పురాణాల్లో ప్రస్తావించబడ్డ నరకలోకం గురించి తెలుసుకుందాం. ఈ సంగతులన్నీ వేల ఏళ్లుగా తరతరాలుగా అందించబడుతూ వస్తున్న పౌరాణిక కథలు, జానపద వాంగ్మయం నుంచి గ్రహించినవి. ఏ ఒక్కరి మనోభావాల్ని దెబ్బతీయడం మా ఉద్దేశం కాదని గమనించండి. మనకు 4 ప్రధానమైన లోకాలున్నాయి. బ్రహ్మలోకం, దేవలోకం, పితృలోకం, నరకలోకం. మనిషి తన మరణానంతరం తన కర్మలను అనుసరించి వీటిలో ఏదో ఒక లోకానికి వెళ్తాడని చెప్తారు. అయితే నరకలోకానికి వెళ్లే వ్యక్తి ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. మనిషి చనిపోయాక అతని ఆత్మకు 3 మార్గాలుంటాయి. ఈ మార్గాల్ని ఆత్మ స్వయంగా ఎంచుకోవడం కుదరదు. జీవించి ఉన్నప్పుడు చేసిన పాపపుణ్యాల ఫలితంగానే ఆయా మార్గాల గుండా ఆత్మ ప్రయాణం సాగుతుంది. వీటిని అర్చీ మార్గం, ధూమ మార్గం, వినాశ మార్గం అని అంటారు. అర్చీ మార్గం అంటే వెలుతురు దారి, బ్రహ్మలోకం దేవలోకం వెళ్ళడానికి వీలు కల్పించే దారి. ధూమ మార్గం జీవాత్మని పితృలోకానికి చేరుస్తుంది. వినాశ మార్గం నరకయాత్రకు దారితీస్తుంది. ఈ నరకయాత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంతకీ నరకానికి వెళ్లేదెవరు? జ్ఞానులు, ఆస్తికులు, నాస్తికులు, తెలివైన వారు ఎవరైనా నరకానికి వెళ్ళొచ్చు. జ్ఞానం ఉన్నంత మాత్రాన వ్యక్తి తాలూకు మంచి చెడులు నిర్ణయం కావు. మంచి ఉంటే అది మీలోనే దాగుంటుంది. యమ నియమాల్ని పాటించడం ద్వారానే నిర్ణయం జరుగుతుంది. మంచి వాళ్ళలో మంచితనం వాళ్ళ ప్రవర్తనలోనే బాగా కనిపిస్తుంది. భగవంతుని దృష్టిలో వారు గొప్పవాళ్ళుగా పరిగణించబడతారు. అందరి ముందు మంచిగా ఉండటమే కాదు, స్వయంగా కూడా మంచిగా ఉండటం అనే లక్షణం ఉండాలి. కర్మను బట్టే ఫలితం ఉంటుంది. మంచి పనులు చేస్తే స్వర్గం, చెడ్డ పనులు చేస్తే నరకం లభిస్తాయి. ధర్మాన్ని, దైవాన్ని, పెద్దవాళ్లను దూషించేవాడు, తాంత్రిక ఆహారం తీసుకునేవాడు, పాపపు పనులు చేసేవాడు, మత్తులో ఉండేవాడు, కోపి, కాముకుడు, నీచమైన పనులు చేసేవాడు, ఈ పనుల్లో ఏవి చేసేవాడైనా నరకానికి వెళ్తాడు. బ్రతికుండగానే నరకాన్ని అనుభవించడం మొదలవుతుంది. చనిపోయాక కూడా చేసిన పాప పనులను బట్టి వివిధ రకాల నరక బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఇక కోపిష్టి, ఎప్పుడూ గొడవలు పెట్టుకునేవాడు, ఇతరుల్ని మోసగించడం గురించి ఆలోచించేవాడు, తాగుబోతు, మాంసాహారి, ఇతరుల స్వేచ్ఛని బాధించేవాడు, పాప పనుల గురించి ఆలోచన చేసేవాడు, ఇలాంటి వారంతా మరణించాక వారి వారి జీవాత్మలు నరకానికే వెళ్తాయని చెప్తారు. నరకలోకాధిపతి యముడు. ఆయనే ఇటువంటి వారికి తగిన శిక్షలు వేస్తాడు. పక్షిరాజు గరుత్మంతుడు విష్ణుమూర్తిని యమలోకపు కష్టాల గురించి, అసలు యమలోకానికి తీసుకురాబడ్డానికున్న కారణాల గురించి తెలియచెప్పమని అడుగుతాడు. విష్ణువు చెప్పిన జవాబుని మనము విందాం.
యమలోక మార్గం గురించి వింటే నీవు కూడా భయపడతావు. అది అంత వేదనాపూరితంగా ఉంటుంది. యమలోక మార్గంలో విశ్రాంతికి చోటుండదు. అన్నపానీయాలు దక్కవు. ద్వాదశాదిత్యుల వేడికి మాడిపోతూ ఉండాలి. వెళ్లే మార్గంలో చలికి బాధపడుతూ ఉంటారు. విష ప్రాణుల బారిన పడుతూ ఉంటారు. గద్దలు, భయంకరమైన కుక్కలు పీకుని తింటూ ఉంటాయి. మంటల్లో కాల్చబడతారు. భయంకరమైన రాబందులు, కాకులు పొడుచుకు తింటాయి. జంతువులు చీల్చి తింటాయి. జీవాత్మ అనేక కష్టాలు పడుతుంది ఈ నరక మార్గంలో. ఇంకా ఈ జీవాత్మ అంధకూపంలోకి నెట్టబడుతుంది. పర్వతాల మించి కిందకి తోసేయబడుతుంది. ముళ్ల మీద నడిపించబడుతుంది. తపించిపోయే వేడి ఆవిర్లు చుట్టుముడుతూ ఉంటే ఆ దారిలో నడిపించబడుతుంది. నిప్పుల కూపంలో పడి లేస్తూ ఉంటారు. పిడుగులు పడి కొండలు పగిలి రాళ్లు మీద పడుతూ ఉంటాయి. ఆయుధాలతోనూ రక్తంతోనూ వేడి నీళ్లతోనూ హింసించబడుతుంది జీవుని ఆత్మ. ఇవన్నీ అనుభవిస్తూనే జీవాత్మ ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. ఈ మార్గంలోనే అతి భయానకమైన వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. దాని ప్రవాహ వేగం చూస్తూనే భయంతో వణికిపోతారు. 100 యోజనాల వెడల్పున ఉగ్రంగా ప్రవహిస్తూ ఉంటుంది. చీము నెత్తురు ఇందులో ప్రవహిస్తూ ఉంటాయి. ఒడ్డున ఎముకల పోగులు గుట్టలుగా పడి ఉంటాయి. రక్త మాంసాలతో కుళ్ళిపోయిన పదార్థం నదిలో ప్రవహిస్తూ ఉంటుంది. భయంకరమైన జీవులు జీవాత్మను హింసిస్తూ ఉంటే ఈ వైతరణిని దాటడానికి జీవుడు అనేక కష్టనష్టాల్ని అనుభవిస్తాడు. వైతరణి గురించి విష్ణుమూర్తి జవాబు ఇంకా ఉంది. పాపులు తనలోకి ప్రవేశిస్తూనే ఈ నది నిప్పులు చిమ్ముతూ పొగతో ఉక్కిరిబిక్కిరి చేస్తూ వేడివేడి గుండుగలో కాగుతున్న నూనె మాదిరి మరిగిపోతూ ఉంటుంది. నది నాలుగు వైపులా భయంకర ఆకారంలో ఉండే కాకులు, గద్దలు చుట్టుముట్టి ఉంటాయి. మొసళ్ళు, భయంకరమైన చేపలు, జలగలు నదిలో తిరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ భరిస్తూ జీవాత్మ దుఃఖిస్తుంది, కేకలు పెడుతుంది, బాధతో విలపిస్తుంది, ఆకలి దప్పికలతో అలమటిస్తుంది. రక్తంతో భయానకంగా, కష్టాలతో కృంగదీస్తూ బీభత్సకరంగా ఉంటుంది వైతరణి. విష కీటకాలు, జంతువులు బాధిస్తూ ఉంటే కాపాడే నాథుడే ఉండడు. ఇలా వందల కష్టాలు అనుభవించిన జీవాత్మ పాతాళలోకానికి చేరుకుంటుంది. కొన్ని జీవాత్మల్ని అంకుశాలతో పొడుస్తూ లాక్కెళ్తూ ఉంటారు. సంకెళ్లతో బంధించబడి లోహపు గుండును మోసుకుంటూ ఈ దారిలో ప్రయాణించవలసి వస్తుంది. అప్పుడు యమలోకానికి ప్రయాణించడం జరుగుతుంది. అక్కడ తన మంచి చెడుల కర్మలను అనుసరించి వివిధ రకాల నరక బాధలకు గురి చేయబడతారు. ఇది విష్ణువు గరుడునికి చెప్పిన నరకలోక ప్రయాణ వృత్తాంతం. ఈ నరకం అనేది ఎక్కడుందో తెలుసా? గరుడ పురాణంలో నరకం, నరకాసురుడు, నరక చతుర్దశి, నరక పూర్ణిమల గురించిన వర్ణనలున్నాయి. నరకస్థానాన్ని నరకనది వైతరణిగా పిలిచారు. పాతాళంలో నీటికి దిగువన నరకలోకం ఉందని చెప్పబడింది. అక్కడే పాపుల్ని శిక్షించడం జరుగుతుందని వర్ణించబడింది. ఇలాంటి నరక ప్రదేశాలు 55 కోట్లున్నాయట. రౌరవాది నరకాలు అని పిలిచే 21 ప్రధానమైన నరక స్థితులు వీటిలోనే ఉన్నాయి. మహాభారతంలో పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని ఈ నరకం గురించి అడుగుతాడు. శుక మహర్షి చెప్పినట్టుగా ఈ నరకస్థానం 3 లోకాల మధ్య ఉంటుంది. దక్షిణంగా భూమి అడుగున నీటికి పైన ఉంది. నరకాధిపతి సూర్యుని కుమారుడైన యముడు. తన పరివారంతో సహా యముడు తన విధులు నిర్వహించేది ఈ నరకలోకంలోనే. భూమి మీద పాపపుణ్యాలు చేసి చనిపోయిన ప్రాణులకు తగిన ఫలితాన్ని నిర్ణయించి అమలు చేసేది యముడే.
పురాణాల ప్రకారం కైలాస పర్వతం పైభాగాన స్వర్గం ఉందని, దిగువన నరకలోకం ఉందని చెప్పబడుతోంది. నరక స్థితుల్లో 28 స్థితుల్ని భూమి మీదనే అనుభవిస్తారని చెప్పబడింది. కొన్ని పురాణాల్లో ఈ సంఖ్య 36. వాయు, విష్ణు పురాణాల్లో కూడా నరకం గురించిన వివరణలున్నాయి. వీటి ప్రకారం నరక స్థానాలు 86. వీటిలో 7 భూమికి దిగువన, మిగతావి భూమి మీదనే ఆవరించి ఉన్నాయని చెప్పబడ్డాయి. పురాణ కథనాల ప్రకారం వివరించబడ్డ నరకలోక సమాచారం ఇది. అర్థం చేసుకోవడానికి శ్రమ పడాలి. అప్పుడైనా ఎప్పుడైనా సత్యం మాత్రం ఒకటే. సాటివారిని హింసించే, ద్రోహం తలపెట్టే, మోసగించే స్వభావం ఉన్న వాళ్ళు ఘోరంగా శిక్షించబడతారనేది నిజం. ఈ శిక్ష ఇక్కడే ఉండొచ్చు. వాళ్ళ దుష్ట స్వభావం బయటపడ్డప్పుడు లోకం, చట్టం విధించే శిక్షలు భౌతికంగా కనిపిస్తాయి. పాప భీతిని కూడా దాటి చెడ్డ పనులు చేసేవారిని నియంత్రించడం మనిషి వల్ల కాని పని. ఎటువంటి హెచ్చరికలు వాళ్ళని మార్చలేవు. మరణానంతరం ఇలాంటి భయానక వాతావరణం ఉంటుందనే భయం కూడా వారిని అదుపు చేయలేకపోతే బుద్ధి కర్మానుసారిని అని సరిపెట్టుకుని దుష్టులకు దూరంగా జాగ్రత్తగా ఉండగలగటం మిగతా వారు చేయగలిగింది.